సమంత నాగచైతన్య కపుల్ది బెస్ట్ కపుల్ అనుకున్నారు. తెలుగులోనే కాదు, దాదాపుగా బాలీవుడ్‌లో కూడా ఈ ఇద్దరికి కూడా మంచి క్రేజ్ ఉంది. ఎందుకంటే సమంతది కానీ, నాగ చైతన్యది కానీ అంత అద్భుతమైన బంధం. 'ఏ మాయ చేసావే' సినిమా నుంచి కూడా వీళ్ళిద్దరూ ఎంత అద్భుతమైన యాక్టర్స్. వీళ్ళిద్దరు కలిసి చేసిన ఏ సినిమా అయినా సూపర్ డూపర్ హిట్. ఈ విషయాలన్నీ మనకు తెలిసిందే. అయితే పెళ్లి బంధం ద్వారా వాళ్ళు ఒకటవ్వడం, అక్కినేని వారి కోడలుగా సమంత అడుగు పెట్టడం, అబ్బా! అసలు నిజంగా సమంత ఫ్యాన్స్‌కి అదొక పండగ లాంటి వాతావరణం. ఇక చాయ్ శామ్ ఇద్దరి జోడీ నెక్స్ట్ లెవెల్‌లో ఉండేది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఆ తర్వాత సమంత, నాగ చైతన్యలు విడిపోవడం, శోభితతో పెళ్ళవ్వటం ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. నిజానికి గతంలో కనుక చూసుకున్నట్టయితే సమంత, నాగ చైతన్యలు విడిపోవడంలో సమంతదే ప్రధానమైన తప్పు ఉందని చాలా దారుణంగా ట్రోలింగ్ చేశారు. చివరాఖరికి ఆమె ఇక కోర్టు వాళ్ళని ఆశ్రయించడమూ జరిగింది. అయితే సమంతదే తప్పన్నట్టుగా మాట్లాడటం తనని చాలా వేదనకు గురిచేశారు. ఆ సమయంలో మీరు రెండో పెళ్లి చేసుకుంటారని అడిగితే నాకిప్పుడు ప్రేమ, పెళ్లి అనే విషయం పైన ధ్యాసే లేదు అని తెగేసి చెప్పింది సమంత. ఇక ఆ తర్వాత ఎప్పుడైతే నాగ చైతన్య శోభితను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడో, అనౌన్స్‌మెంట్ జరిగిందో అప్పుడు శోభితను చాలామంది నెగెటివ్‌గా కామెంట్ చేసేవాళ్ళు ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఆ సమయంలో సమంత ఒకటే మాట చెప్పింది. నా ఫ్యాన్స్‌గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఎవరిని ట్రోల్ చేయొద్దు. దయచేసి పరిస్థితులను అర్థం చేసుకోండి. ఎవరికి వాళ్ళకి సొంత నిర్ణయాలు, సొంత డెసిషన్స్, ఓన్ లైఫ్ ఉంటుంది. వాళ్ళు దాన్ని మనం గౌరవిద్దామంటూ ఆవిడ తను పరోక్షంగా చెప్పింది. అయితే ఈ క్రమంలో శోభిత వాళ్ళ మదర్ సమంతకి ఫోన్ చేసినట్టు తెలుస్తుంది. కారణం ఏంటి అంటే అంత ట్రోలింగ్‌ని ఎదుర్కొంటున్నా కూడా, అంటే సమంత, శోభిత రిలేషన్ మనకు తెలిసిందే కదా! ఇప్పుడు తన మాజీ భర్తని తిని పెళ్లి చేసుకుంటోంది. అంటే దాదాపుగా 10 ఏళ్ల ప్రేమ కాస్త దూరం అయిపోయిన తర్వాత వెంటనే నాగ చైతన్య వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నిజంగా ఎవరికైనా బాధగానే అనిపిస్తుంది. కానీ ఆ కోపం, ద్వేషం ఇటువంటివి ఏమీ చూపించకుండా సమంత చాలా నిబ్బరంగా, నిబ్బుగా ఉండడంతో ఇక శోభిత వాళ్ళ మదర్ కూడా ఫోన్ చేసి, "నువ్వు శోభిత తర్వాత నాకు కూతురు లాంటి దానివమ్మ. ఎన్నో కష్టాలు వచ్చినప్పటికీ కూడా అర్థం చేసుకుని, నువ్వు నిజ జీవితాన్ని అర్థం చేసుకుని ఎంతో గొప్పగా ఎదిగావు. ఎప్పటికీ నువ్వు నాకు గుర్తుండిపోతావు. మేమేదైనా తప్పు చేసున్నా కూడా నువ్వు దయచేసి ఏమనుకోవద్దు" అంటూ చెప్పడం జరిగిందనమాట. మరి ఈ వీడియో ఆ మాటలకైతే మాత్రం సమంత కంట తడి పెట్టుకుంటూ తెలుస్తుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.